నమస్కారం, నా పేరు Raghavendra Anandas. మాడా వెంకటేశ్వరరావు తెలుగు హాస్యనటుడు. వీరు మాడా అనే తన ఇంటి పేరులోనే ప్రసిద్ధుడు. దాసరి దర్శకత్వంలో వచ్చిన చిల్లరకొట్టు చిట్టమ్మ చిత్ర విజయంలో నపుంసక వేషం వేసిన మాడా వెంకటేశ్వరరావు ప్రధాన పాత్ర పోషించారు. ఈ చిత్రంలో చూడు పిన్నమ్మ పాడు పిల్లోడు పైన పైన పడతానంటాడు అనే పాట జనాదరణ పొందింది. మాడాకు మంచి గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల యాభై అక్టోబర్ పదిన తూర్పుగోదావరి జిల్లా కడియంలో జన్మించారు మాడా. సినిమాలోకి రాకముందు విద్యుత్ సంస్థలో ఉద్యోగం చేసేవారు. ఆ టైంలో నాటకాలు బాగా ఆడేవారు. తన సొంత డబ్బు ఖర్చు పెట్టి కళాకారులను తయారు చేసేవారు మాడా. బాపుగారి దర్శకత్వంలో వచ్చిన ముత్యాల ముగ్గు చిత్రంలో కంట్రాక్టర్ పాత్ర మాడ అభినయము ప్రేక్షకులకు బాగా నచ్చింది. ఎన్నో చిత్రాలను తెచ్చిపెట్టింది. మాడ తెలుగులో నటించిన కొన్ని చిత్రాలు: పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో మాయదారి మల్లిగాడు, ఆదుర్తి భాస్కర్, ఎంఎస్ ప్రసాదులు నిర్మించిన ఆదుర్తి సుబ్బారావు డైరెక్షన్లో కృష్ణ మంజుల జయంతి మాడ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో చిల్లరకొట్టు చిట్టమ్మ, దాసరి డైరెక్షన్లో మురళీమోహన్, జయచిత్ర, గోకిన రామారావు, మాడ. మాడ డైలాగులు: ఓ బాయ్యో, నక్కలు బొక్కలు వెతుకుతాయి, కుక్కలు చెప్పులు వెతుకుతాయి. ఏంటి బాయ్యో, చిత్రాల మొగుడు ఉత్తరమేస్తే చింతల తోపులో చిక్కుకున్నదట. ఓ బాయ్యో, ఇంటింటి ముందు ఇటుకల పొయ్యి, మా ఇంటి ముందు మట్టి పొయ్యి. ఇలా ఉంటాయి మాడ డైలాగ్స్. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మూగకు మాటొస్తే వి మధుసూదనరావు డైరెక్షన్లో Muralimohan, Sridhar, Jayasudha dual role, K V Chalam, Tyagaraju, Mada నటించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో కోరుకున్న మొగుడు, జాగర్లమూడి రాధాకృష్ణమూర్తి నిర్మాణంలో కట్ట సుబ్బారావు డైరెక్షన్లో శోభన్ బాబు డ్యూయల్ రోల్, లక్ష్మి, జయసుధ, మాడ నటించారు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో లంబడోళ్ళ రామదాసు కేఏ ప్రభాకర్ నిర్మాణంలో, కె బాబురావు డైరెక్షన్లో చలం, రోజారమణి, నరసింహరాజు మాడ నటించారు. సాలు రాజేశ్వరరావు స్వరపరిచిన ఈ పాల వెన్నెల్లో నీ జాలి గుండెల్లో సూపర్ హిట్ సాంగ్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో మెరుపుదాడి గిరిబాబు నిర్మాణంలో, పిఎస్ రామచంద్రరావు డైరెక్షన్లో సుమన్, సుమలత, భానుచందర్, శ్యామల గౌరి, గొల్లపూడి ప్రభాకర్ రెడ్డి మాడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో కృష్ణగారడి అల్లూరి రాధాకృష్ణమూర్తి, కొమ్మన నారాయణరావు నిర్మాణంలో, విజయ్ బాపుని డైరెక్షన్లో కృష్ణ, జయప్రద, జగ్గయ్య, నూతన్ ప్రసాద్, రాళ్ళపల్లి మాడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఆస్తులు అంతస్తులు బి భాస్కర్రావు డైరెక్షన్లో రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్, రమ్యకృష్ణ, కోట మాడ నటించారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆయుధం జి సత్యనారాయణ నిర్మాతగా, కె మురళీమోహన్ డైరెక్షన్లో కృష్ణ, రమేష్ బాబు, రాధ, వాణి విశ్వనాథ్, సత్యనారాయణ మాడ. రెండు వేల రెండో సంవత్సరంలో దేవి నాగమ్మ కట్ట రవీంద్రబాబు, ఈశ్వర్ చంద్ర నిర్మాణంలో, అలహరి డైరెక్షన్లో ప్రేమ, జీవి సోమయాజులు, జీవ, పొట్టివీరయ్య మాడ నటించారు. మాడా గారికి జరిగిన సన్మానాలు లెక్కలేననివి. అనంతపురంలో రెండు వేల పన్నెండు అక్టోబర్ ఏడున అనంత కళావాహిని సంస్థ మాడా వెంకటేశ్వరరావు గారికి స్వర్ణ కంకణ ధారణ జరిపి అభినయ కళానిధి బిరుదును ప్రదానం చేశారు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో పదకొండు ఏప్రిల్ ఏపీ గవర్నమెంట్ ఉగాది పురస్కారం అందజేసింది. మాడా వెంకటేశ్వరరావు రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై నాలుగు తన అరవై ఐదో ఏట కన్నుమూశారు. ఈ ఆస్తినిధిని జ్ఞాపం చేసుకుందాం, గౌరవిద్దాం.